హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్ నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే టోటల్ మనకి 58 పిల్లలు అనేది మనకు అమ్మకానుకున్నాయి. మొత్తం టోటల్ 58 పొట్టేడు పిల్లలు అనేది మనకు అమ్మకానుకున్నాయి. వీటి ఏజ్ వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు బ్రదర్, 4 months 5 months పిల్లలు అని చెప్పున్నారు. ఇవి లైవ్ వెయిట్ అనేది మన బ్రదర్ ఇక్కడ చెప్పలేదు. నాకు తెలిసి యావరేజ్ మీద చిన్న పెద్ద అని కలుపుకున్న 15 కిలోలు అనేది యావరేజ్ అనేది లైవ్ వెయిట్ వస్తాయి మనకి. 15-16 కిలోల మధ్యలో అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. 4 months 5 months పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్క పిల్లకి కొమ్ముచ్చున్నాయని చెప్పున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదర్ వచ్చి మనకి 17,000గా చెప్తున్నారు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుందని చెప్పున్నారు. కాబట్టి ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ అనేది ఫోన్ నెంబర్ అనేది పెడతాను, అన్న నెంబర్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ప్రకాశం జిల్లా కనిగిరి తాలూకా పెద్ద చెర్లోపల్లి మండలం అలవలపాడు విలేజ్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకోసారి అడ్రస్ చెప్తాను. ప్రకాశం జిల్లా కనిగిరి తాలూకా పెద్ద చెర్లోపల్లి మండలం అలవలపాడు విలేజ్ అయితే మన ఈ పొట్టేలు అనేది మొత్తం టోటల్ మనకి 58 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు 4 months 5 months పిల్లలు. జత ప్రైజ్ వచ్చి 17,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంది. కాబట్టి ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా సరే కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడతాం, అన్న నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి పిల్లల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకు వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో బేరం చేసుకోవడం, అడ్వాన్స్లో వేసుకోవడం అలాంటిది చేయొద్దు. ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళండి, చూడండి, ఒకటికి 2 సార్లు ప్రతి ఒక్కటి గొర్రెలైనా మేకలైనా ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, లైవ్లో ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తుంటాను. కింద అన్న వాళ్ళ నెంబర్ అనేది ఉంటుంది, అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళండి, విలేజ్ అయితే ఆ విలేజ్కి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే బ్రదర్, మొత్తం టోటల్ వచ్చేసి మనకి 58 పొట్టేళ్ళు, జత ప్రైజు 17,000, ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఎవరైనా సరే మన ఛానల్లో ఇలా వీడియోస్ మీ జీవాల అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్కి అనేది పంపించండి. ఇంకా నుంచి రేపటి నుంచి మన ఛానల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు ఏవైనా సరే అమ్మకానికి ఉండే జీవాలు అనేది మన ఛానల్లో వీడియోస్ వస్తున్నాయి. కాబట్టి రైతు వారీగా మీకు దొరుకుతాయి. ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.